అపార్ట్మెంట్లో ఫ్లోర్ నెంబర్ ప్రకారం కలిసి వచ్చే అంశాలు ఉంటాయా? అంత మానసికమైనటువంటి దౌర్బల్యం ఇదంతా కూడా. ఫ్లోర్ నెంబరు, అపార్ట్మెంట్ నెంబరు, ఈ నెంబర్లు కలిసి రావడాలు అనేది ఒక మనిషిని నిర్వీర్యపరిచేటువంటి అంశంగా మీరందరూ భావించాలి. ఒకళ్ళని చూసి ఇంకోటి మొదలెడతాడు, ఇంకోటి చూసి ఇంకోటి మొదలెడతాడు. ఇవన్నీ కూడా ఆ చెప్పేవాడి టైం బాగుంటే వాడు చెప్పినవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఏమంటే ఒకటో నెంబర్ వేసుకుని క్రికెటర్లు వస్తూ ఉంటారు, ఒకటో నెంబర్ వేస్తే నాకు కలిసి వస్తుంది. వాడు ప్రతి మ్యాచ్లోనూ సెంచరీ కొట్టాడా? ఒకటి ఆలోచనండి. ఎవడో పదో నెంబర్ వేసుకుంటాడు, ఆ పదో నెంబర్ వేసుకున్నాడు, ప్రతివాడు వచ్చినప్పుడల్లా సెంచరీ కొట్టాడా? డకౌట్ లేని సందర్భాలు లేవు. ఏమండి, అప్పుడు పదో నెంబర్ వేసుకున్నాడు, ఇప్పుడు పదో నెంబర్ వేసుకున్నాడు, అప్పుడు ఒకటో నెంబర్ వేసుకున్నాడు, ఇప్పుడు ఒకటో నెంబర్ వేసుకున్నాడు. హాకీలో కూడా నెంబర్లు వేసుకుని పెట్టారు, కొన్ని ఆటల్లో నెంబర్లు వేసుకుని పెట్టారు. ఈ నెంబర్లు వేసుకున్న ఆటగాడు వాడి లక్కీ నెంబర్ కదా, అది వేసుకుని బయలుదేరిస్తే ప్రతి మ్యాచ్లోనూ వాడు సక్సెస్ఫుల్గా ఆడాడు. ఎదుర్కొన్న కనబడుతున్న అంశం చూడండి. న్యూమరాలజీ అనే పేరుతో మీరందరూ ఎంత బలహీనమైనటువంటి మానసిక వ్యవస్థలో వెళ్తున్నారో గమనించుకున్నారా? ఒకప్పుడు నేను టీవీ నైన్లో వాళ్ళ అనుబంధ సంస్థ టీవీ వన్లో నేను అప్పుడు ఒక ప్రోగ్రాం చేశానండి. అదృష్టం అని చెప్పి ప్రోగ్రాం మేమే డిజైన్ చేసి మేమే ప్రారంభం చేసాం. ఒక ఏడుగురు సిద్ధాంతాలతో ప్రారంభం చేశారు. నన్ను ఏడు రోజుల్లోనే చేయమన్నారు, నేను చేయనని చెప్పాను. విజయవాడలో ఉంటాను, మీరు హైదరాబాద్ కాబట్టి నాకు కుదరదండి అన్నాను. నేను మంగళవారాలు చేస్తూ ఉండేవాడిని. గౌరీ భట్ల దివ్యజ్ఞాన సిద్ధాంతి గారు, నేను, పిఏ రామన్ గారు, ఇట్లా కొంతమంది అందులో ఫోన్లో లైవ్లో ప్రశ్నలు అడుగుతుండేవాళ్ళు. ఒకళ్ళు ఇట్లా లక్కీ నెంబర్ గురించి అడిగారు. వాళ్ళు అప్పటికి నాలుగు సార్లు అడిగారట నన్ను, ఏమంటే లక్కీ నెంబరు ఏమిటి అని. నాకు తెలియదు ఆ విషయం. నేను ఒక సంవత్సరం పాటు చేశాను, సుమారు సంవత్సరం రెండు సంవత్సరాలు చేసినట్టు, రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతాల్లో. ఆ జాతకాల లైన్లో అడుగుతుండేవాళ్ళు, స్పీడ్గా ఇమీడియట్గా ఆన్సర్ చేస్తుండేవాళ్ళం. వాళ్ళు నాలుగు సార్లు నన్ను అడిగారు, నాకు తెలియదు, లారీకి లక్కీ నెంబర్ కోసం చెప్పేసి. నేను నాలుగు సార్లు ఒకే నెంబర్ చెప్పాను. అయితే సిస్టమ్ ఒకటేగా ఉంది కాబట్టి ఈ న్యూమరాలజీ సంబంధించిన సిస్టమ్ నా పంచాంగంలో ఒక టేబుల్ వేసి ఉంది, అక్షరాలతో ఉంది. ఇంగ్లీష్ అక్షరాలకి ఏ అక్షరాలకి ఏ నెంబర్ ఉంది, దాని ప్రకారం వెంటనే క్యాలిక్యులేట్ చేసేస్తున్నా. కానీ దాని మీద ఆధారపడదని చెప్తారు. న్యూమరాలజీ అనేది మనకు లేదు. మనకి జీవితంలో తొమ్మిది అంకెలతో పాటు సున్నా కూడా కలిసి అన్నీ కూడా వస్తేనే మన జీవితం నడుస్తుంది, లేకపోతే లేదు అనేది నా భావన. మనకి అట్లాగే ముహూర్తం పెడితే కూడా పుష్కరాంశం కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి చెప్తే వాళ్ళు న్యూమరాలజీ ప్రకారం ఈ నెంబర్ మారిస్తే బాగుంటుంది అంటూ ఉంటారు. చాలా వెర్రి చేష్ట అదంతా కూడా, అకల్లేని పని. పుష్కరాంశ వేరు, నీ న్యూమరాలజీ వేరు. అలాగే ఇక్కడ గృహ అపార్ట్మెంట్ కూడా ఆ నెంబరింగ్ ఉండకూడదు. సరే, నేను అడిగితే అమ్మ ఇంత బలహీనమైన మనసు ఉండకూడదు, న్యూమరాలజీ అనేది దానంతరం అది వస్తే లక్కీ నెంబర్ అనుకోవాలి. మనం వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళి కొనుక్కుంటే కొనుక్కున్న నెంబర్ అవుతుంది, లక్కీ నెంబర్ అవుతుంది. ఈ నెంబర్ వస్తూ వచ్చిందయ్యా నాకు కలిసి వస్తుంది అనుకుంటే అదో వేరు, తృప్తి వేరు. అలా కాకుండా అనేసరికి ఏమంటే మీకు నెంబర్లన్నింటికి కూడా అప్పట్లో నాకు మోబిటెల్ ఉండేది, మీ నెంబర్లన్నింటికీ కూడా మీకు డబల్ త్రీ సిక్స్ వస్తూ ఉంటుంది, మాకు మాత్రం ఇట్లా చెప్తారేమిటి అన్నారు. అనేసరికి అవునమ్మా అదృష్టవశాత్తు వచ్చింది నాకు, నేను కొనుక్కుంది కాదు, అడిగింది కాదు, అడిగి తెచ్చుకుందే కాదు. మరి ఇక్కడ ఈ టీవీ వన్లో వీళ్ళు ఇప్పుడు నెంబర్ పెట్టారు నాకు, మీరు ఫోన్ చేయడానికి, నన్ను కాంటాక్ట్ చేయడానికి, దీనికి కూడా డబల్ త్రీ సిక్స్ నేను అడిగితే పెట్టలేదు కదా వాళ్ళు. అంటే ఒక క్యాజువల్గా ఆ నెంబర్ కలవడం అనేది ఒక లక్కీ నెంబర్గా అంటారు. అలాగా దాని తర్వాత వచ్చి ప్రతిసారి కలుస్తుందంటే అది నిన్ను ఆశ్రయిస్తోంది, ఆ నెంబర్ నిన్ను అనుసరిస్తోంది, అది లక్కీ నెంబర్ అనుకోవాలి. నువ్వు ఆ నెంబర్ని అనుసరిస్తున్నావు, అది లక్కీ ఎట్లా అవుతుందండి? నీ కనుక నీకు శుభసూచకం అయితే కనుక నువ్వు ఎగ్జామినేషన్ రోల్ నెంబరు లేకపోతే నీ కార్ నెంబరు నువ్వు వెళ్ళంగానే ఆటోమేటిక్గా ఆ నెంబర్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా నెంబర్ వస్తుంది. ఆ లక్కీ నెంబర్ నేను వెంటనే నా లక్కీ నెంబర్ నన్ను వదిలిపెట్టలేదు, నన్ను ఫాలో అయింది అనుకోవాలి. ఆ నెంబర్ కోసం ప్రత్యేకం వెంటబడి కొనుక్కుని అది కొనుక్కుంది అవుతుంది, కొనుక్కున్న నెంబర్ అవుతుంది. కానీ ఎట్లా అవుతుంది? ఇవాళ బళ్ళు నెంబర్ల కోసం కూడా ఒక రిజిస్టర్ ఆఫీసులో చాలా ఫ్యాన్సీ నెంబర్లు అని చెప్పి వెంటబడుతుంటారు. ఏముందండి దాంతో? నీ జీవితం మాత్రం తొమ్మిది నెంబర్లు లేకుండా, సున్నా అనేది లేకుండా జీవితం సాగదు. సున్నా అనేది లేకపోతే నీ లేవు. ఇవాళ ఇంకా ఇంకా విశేషం, ఎందుకంటే పూర్వం కనీసం తాంబూలం వాళ్ళు నూట పదహారు వాళ్ళు పక్కన సున్నా పెట్టకుండా ఒకటి ఆరు పెట్టేవాళ్ళు. ఇవాళ్ళంతా డబ్బులు అన్నీ కూడా సున్నా సున్నాలతో వచ్చిన డబ్బులు ఇస్తున్నారు. పైగా ఇప్పుడు కొత్తగా అతి చేష్ట మొదలెట్టారు. క్యాలెండర్లో డేట్ చెప్పంటారా అంటే జీరో టూ జీరో ఎయిట్ అంటున్నారు. కొత్తగా సున్నాతో ప్రారంభం చేస్తున్నారు వాళ్ళ జీవితాన్ని పలకడం. అందుకోసం వాళ్ళ బతుకులు కూడా శూన్యం అయిపోతుంది. చూసారా, ఇప్పుడు కొత్తగా సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో వాళ్ళు మొదలెట్టిన ట్రెండ్ అందరూ మొదలెట్టారు. ఇప్పుడు ఏమైనా డేటు అంటే జీరో టూ జీరో ఎయిట్ అంటున్నారు. వెంటనే ఇమీడియట్గా market trend up and down అయిపోయింది. ఇవాళ ఉద్యోగాల్లో అన్సర్టనిటీ ఏర్పడింది. ఆ సున్నాను పలకడం మూలంగా. పలకడమే సున్నా పలకడం ఎందుకు, నెంబర్ పలకచ్చుగా డైరెక్ట్గా. కాబట్టి కొన్ని అనుకూలమైనవి అనుకూలమైనవి అనే వాటిల్లో ఈ నెంబర్తో కూడుకున్న అంశం మాత్రం కరెక్ట్ కాదనేది మీరు గమనించుకోవాలి. ఆ ఫ్లోర్ మూడో ఫ్లోర్ పనికి వస్తుంది, ఐదో ఫ్లోర్ పనికి వస్తుంది, ఇవన్నీ కూడా పిచ్చి చేష్టలు. నువ్వు పొరపాటున ఈ మూడో నెంబర్ పనికిరాదయ్యా, నువ్వు మూడో పిల్లడిగా పుట్టాడు, ఏం చేస్తావు ఏం చేస్తావు చెప్పు, నాకు తిరిగి అడుగుతా. ఒక నెంబరే కరెక్ట్ అంటే కనుక నీకు మూడో నెంబర్ పనికిరాదు, నువ్వు మీ నాన్నకి మూడో పిల్లడిగా పుట్టావు, ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు, దానికి మార్గాంతం చెప్పు, మిగతా చూద్దాం. ఇక నీ జీవితాంతం మూడో నెంబరేగా. తృతీయ పుత్రుడు తృతీయ పుత్రుడు ఎక్కడ రాసిన రాసిందేగా, బలానా గంగాధరం గారి తృతీయ పుత్రుడు వీరాస్వామి అని రాసిందేగా. ఈ మూడో నెంబర్ నీకు పనికిరాదు, నువ్వు ఏం చేస్తావు చెప్పు. దీని మీద ఇప్పుడు న్యూమరాలజీ పనికి వస్తుందా, న్యూమరాలజీ పనికిరాదా అనే మాటని మనం ఒక ముందుకు వెళ్దాం. అసలు ఈ పైత్యం బాగా పెరిగిపోయే జనాభాకి అసలు మనం చేయాల్సిన పనుల కంటే కూడా అక్కర్లేని పనులు ఎక్కువ.